ములుగు జిల్లా Medaram లో సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను CM Revanth Reddy దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. తులాభారంతో అమ్మవారికి బంగారం సమర్పించారు. మేడారం ఆలయ అభివృద్ధి పనులను CM Revanth స్వయంగా సమీక్షించారు. అభివృద్ధి పనులకు సంబంధించి డిజిటల్ ప్లాన్ ని కూడా ఆయన విడుదల చేశారు. మేడారం తల్లుల గద్దెల మార్పు, భక్తులకి కావాల్సిన సౌకర్యాల కల్పన, జంపన్న వాగు సుందరీకరణ తదితర అంశాలపై మంత్రులు సీతక్క, కొండా సురేఖ అక్కడ పూజారులతో మాట్లాడి చర్చించారు. ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచిన మేడారం అభివృద్ధిపై ప్రస్తుతం స్పెషల్ గా ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా రెండు వందల ముప్పై ఆరు కోట్లతో ప్రత్యేకంగా మాస్టర్ ప్లాన్ రూపొందించింది సర్కార్. ఈ నిధులతో వందేళ్ల పాటు నిలిచేలాగా శాశ్వత ప్రాతిపదికన పనులు చేపట్టేందుకు చర్యలు ప్రారంభించింది. కుంభమేళాకు కేంద్రం వందల కోట్లిస్తోందని, ఆదివాసీ కుంభమేళా అయిన మేడారానికి ఏమీ ఇవ్వడం లేదంటూ ఆరోపించారు. ఈ విషయాన్ని కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఆలోచించాలి అంటున్నారు. మేడారం జాతరకు జాతీయ పండుగ హోదా, నిధులు ఇవ్వాలని, ఇవ్వకపోతే అమ్మవార్లే చూసుకుంటారన్నారు.
ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, కుంభమేళకు మీరు వేల కోట్ల రూపాయలు ఇస్తుండ్రు, మరి మా ఆదివాసీ కుంభమేళకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వడానికి కానీ జాతీయ పండుగ గుర్తించడానికి కానీ వాళ్ళకి ఎందుకో మనసు రావడం లేదు. దయచేసి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతోనే మీకు ఆ హోదా వచ్చింది. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినరు. ఇప్పటికైనా ఆలోచన చేయండి. కుంభమేళనే కాదు, ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్యనే దేవాలయాలు కాదు, ఈనాడు తెలంగాణ ప్రాంతంలో ములుగు అడవుల్లో ఇక్కడ ఉన్న సమ్మక్క సారలమ్మ కూడా ఒక గొప్ప దేవాలయం, ఒక చరిత్ర ఉన్నది. ఒక పోరాట పటిమతో పౌరుషానికి మారు పేరు, రాచరికం మీద తిరుగుబాటు చేసి జెండా ఎగరేసిన సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి. దీనికి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. ఇవ్వకపోతే మీ ఇష్టం, నేనేం అనను. కానీ సమ్మక్క సారలమ్మ అన్నీ గమనిస్తున్నాయి.